ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎయిడ్స్ వ్యాధి పట్ల రోగులకు అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. తిరుపతి ఆర్సీ రోడ్లోని కార్మిక రాజ్య బీమా ఈఎస్ఐ ఆసుపత్రిలో సోమవారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆసుపత్రి medical superintendent doctor M Shyambabu మాట్లాడుతూ వైరస్ వల్ల సోకే ఎయిడ్స్ వ్యాధి గతంలో ప్రాణాంతకంగా ఉండేదని, నేడు ఆధునిక వైద్యం, ఎన్నో మందులు అందుబాటులోకి వచ్చాయని తెలిపారు. అపరిచితులతో శృంగారం, అపరిచితుల నుండి రక్తం తీసుకోవడం లాంటి వల్ల ఈ వైరస్ సోకే అవకాశం ఉంటుందని, ఈ వ్యాధి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని మెడికల్ సూపరింటెండెంట్ శ్యాంబాబు సూచించారు. ఈ కార్యక్రమంలో incharge RMO doctor G Sivamaheswara, special doctor K Padmaja తదితరులు పాల్గొన్నారు.
సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇది సెలబ్రేట్ చేసుకోలేంత మంచి విషయం కాదు, కానీ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే అవేర్నెస్. దీని గురించి మాట్లాడడానికి కూడా జంకడం అనేది ఫస్ట్ ఇష్యూ. ఒక పేషెంట్కి ఎయిడ్స్ ఉంది. ఎయిడ్స్ అంటే ఇప్పుడు నిమోనియా వచ్చింది, అది వైరస్తో వచ్చింది లేదా బ్యాక్టీరియాతో వచ్చింది. ఇది కూడా అంతే. హెచ్ఐవి అనేది ఒక వైరస్ వల్ల వచ్చే జబ్బు. ఒక దురదృష్టకరమైన విషయం ఏంటంటే దీనికి వైద్యము ఇంతకు ముందు లేదు. 1985 నుంచి ఆఫ్రికా ఖండంలో మొదలైన మనకు మొట్టమొదట తెలిసిన వైరస్ అక్కడి నుంచి ధనిక దేశాలైన అమెరికా, యూరోప్ ఖండాలలో వ్యాపించి ఆ తర్వాత సెకండ్ గ్రేడ్ కంట్రీస్ ఆ టైంలో ఏషియన్ కంట్రీస్ ముఖ్యంగా విపరీతంగా స్ప్రెడ్ అయిపోయింది. సో 90s 1990 టైం నుంచి మనకు అసలు ఆ ఎయిడ్స్ గురించి వినని ఆ జనరేషన్ అనేది లేదు. మాకు తెలిసిన, మేము చదువుకునే టైం నుంచి, స్కూల్ డేస్ నుంచి కూడా ఎయిడ్స్ గురించి విపరీతంగా పబ్లిసిటీ ఉంది. ఎందుకంటే ముఖ్యంగా అవేర్నెస్ లేకపోవడం. ఎందువలన వస్తుంది, ఎట్లా వస్తుంది, ఏంటి అసలు పరిస్థితి అని. ముఖ్యంగా విచ్చలవిడి శృంగారం, ఎవరితో పడితే వాళ్ళతో, స్ట్రేంజర్స్తో.